అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. చూడండి, నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించిన వారికి దేవుడు ఏం చేస్తాడంటే, అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించే వారి పట్ల దేవుడు వాళ్ళ తోటి వారి కంటే కూడా నిన్ను ఎక్కువగా హెచ్చించినట్లు ఆయన ఆనంద తైలంతో నిన్ను అభిషేకిస్తానని చెప్తున్నాడు. కాబట్టి దేవుని నమ్ముకున్నావు, నువ్వు లోకంతో పాటు కలిసిపోకూడదు, లోకంతో పాటు లోకశాస్త్రాలు చేయకూడదు, అలా జీవించకూడదు. నువ్వు ఒక క్రైస్తవుడివి, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి నువ్వు ఎలా ఉండాలంటే, ఈ లోక స్నేహాలు, ఈ లోకానుసారమైన జీవితం, ఈ లోక సంబంధమైనవి ఇలా ఉండకూడదు, ఇవన్నీ పట్టించుకోకూడదు. నువ్వు ఎలా ఉండాలి? ఒకవేళ ఎనివేసు స్నేహాలు ఉంటాయి, రిలేషన్స్ ఉంటారు, ఓకే, అది లిమిట్ వరకు పెట్టుకోవాలి. దేవునితో సహవాసం చేయాలి, దేవునితో సమయం గడపాలి, ప్రార్థన చేయాలి, వాక్యం ధ్యానించాలి, ఇలా ఉండాలి. అలాగే నీ ప్రవర్తన విషయంలో కూడా నువ్వు ఎలా ఉండాలంటే, నీతి నీతిని విడిచిపెట్టకూడదు, పొరపాటును కూడా విడిచిపెట్టకూడదు. ఇంకోటి ఏంటంటే, ఎవరైనా హర్ట్ అవుతారేమో అని, ఎవరైనా బాధపడతారేమో అని, ఇబ్బంది పడతారేమో అని, వాళ్ళు ఏమనుకుంటారో ఎలా అనుకుంటారో అనే ఆలోచన పెట్టుకోకుండా నువ్వు నీతిగానే ఉండాలి, దుర్నీతిని ద్వేషించాలి. దుర్నీతిని పొరపాటును కూడా నువ్వు ఒప్పుకోకూడదు. అది జరిగే సందర్భం అంటే డెఫినెట్లీ వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచన చేయకుండా ఇది ఇలా చేయకూడదు, ఇది నీతి కాదు, ఇది అవినీతి అంటే దుర్నీతి, కాబట్టి ఇది ఖచ్చితంగా జరగకూడదు, ఇది చేయకూడదు, వద్దు అనాలి. నువ్వు అన్న మాటను బట్టి ఖచ్చితంగా నిన్ను దూషించే వాళ్ళు ఉంటారు, నిన్ను పెద్ద చెప్పొచ్చేవాళ్ళయ్యా అని చెప్పేసి అవమానపరిచే వాళ్ళు ఉంటారు, వీడేందరప్ప ప్రధానికి ఎట్టున్నాడు అని చెప్పేసి నిన్ను కొంచెం పక్కన పెట్టేసే వాళ్ళు ఉంటారు. అయినా పర్వాలే, అందరూ విడిచిపెట్టిన పక్కన పెట్టేసినా కూడా వచ్చిన నష్టమేం లేదు. నువ్వైతే నీతిని ప్రేమించాలి, దుర్నీతిని ద్వేషించాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నీ తోటి వారి కంటే కూడా నిన్ను ఎక్కువగా హెచ్చించినట్లు ఆయన ఆనంద తైలముతో నిన్ను అభిషేకిస్తాడు. ఇంకేముంది, నువ్వు నీతిగా ఉన్నావు కాబట్టి దేవుడు నీ నీతిని గమనించి నీ తోటి వారి కంటే ఎక్కువగా నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలంతో నిన్ను అభిషేకించినాడు అనుకోండి, నిన్ను వద్దనుకొని వెళ్ళిపోయిన వారు కూడా, నిన్ను దూషించిన వారు, నిన్ను నోటుకొచ్చినట్టు మాట్లాడే వాళ్ళు కూడా ఖచ్చితంగా మళ్ళీ తిరుక్కొని వస్తారు. నువ్వు అభిషేకించబడిన తర్వాత తిరుక్కొని వచ్చి ఇంకా ఏముంది, దేవుడు నిన్ను అభిషేకించినాడంటే నిన్ను గొప్ప స్థితిలో పెడతాడు, ఉన్నత స్థితిలో పెడతాడు. అప్పుడు వీళ్ళందరూ వస్తారు, వచ్చి ఆ రోజు ఇట్లా జరిగిపోయింది, I'm sorry, అనుకోలేదు, ఏదో తప్పుగా మాట్లాడేసిన, నిజం కరెక్ట్, నువ్వు చాలా నీతిగా ఉంటావు, కరెక్ట్, నీ పాయింట్ కరెక్టే, అలాగే ఉండాల్సింది యాక్చువల్గా అని చెప్పేసి వాళ్ళు అప్పుడు వచ్చి చెప్తాంట కబుర్లు కదా. కాబట్టి అందుకే ఈ లోకము నిన్ను ద్వేషించినా సరే, ఈ లోకం నిన్ను పట్టించుకోకపోయినా సరే, ఈ లోకము నిన్ను ఎలా ట్రీట్ చేసినా పర్లే, లెక్క కూడా చేయొద్దు. కానీ నువ్వు నీతిగా ఉండాలి, దుర్నీతిని ద్వేషించాలి. ఆయన చెప్పాడు, నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషిస్తే నీ తోటి వారి కంటే కూడా నిన్ను హెచ్చిస్తానని చెప్పాడు. ఒకటి. ఇంకోటి ఏంటంటే నిన్ను ఆనంద తైలంతో అభిషేకిస్తానని చెప్పాడు. Praise the lord. కాబట్టి హెచ్చిస్తానని చెప్పాడు, ఆనంద తైలంతో అభిషేకిస్తానని చెప్పాడు. కాబట్టి నువ్వు నీతిగా ఉండి దేవుని యొద్ద నుండి ఈ రెండింటిని నువ్వు పొందుకోవాలి. Praise the lord. కాబట్టి ఇంకోటి ఏంటంటే నువ్వు నీతిగా ఉన్నావు అనుకోండి, యథార్థంగా ఉన్నారనుకోండి, మిమ్మల్ని చూసి ఇంకోరు ఇన్స్పైర్ అవుతారు. అవును కరెక్ట్, మనం కూడా అట్లుంటే బాగుంటుంది, అలా ఉండాలి ఖచ్చితంగా అని ఇన్స్పైర్ అవుతారు కొంతమంది. కాబట్టి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యారు కాబట్టి నిన్ను చూసి ఇంత నీతిగా ఇంత పర్ఫెక్ట్ ఎలా ఉంటున్నారు మీరు అని చెప్పి నేను ఖచ్చితంగా అడుగుతాను నిన్ను. అప్పుడు నువ్వు చెప్పగలవు, నా దేవుని కృప వల్ల, ఆయన నా జీవితంలో చేసిన ప్రతి కార్యమును బట్టి ఆయన మహింపరిచినట్లుగా నేను ఇలా ఉండగలుగుతున్నాను, ఆయన కృపను బట్టి నేను ఉండగలుగుతున్నాను అని నువ్వు చెప్పచ్చు. నీ సాక్ష్యం చెప్పచ్చు, సువార్త చెప్పచ్చు. దేవుని చిత్తమైతే ఆత్మలు కూడా రక్షణలోకి వచ్చే అవకాశం చాలా వరకు ఉంది. కాబట్టి అందుకే దుర్నీతిని ద్వేషించు, ఏ పరిస్థితి వచ్చినా పర్లే, నీతిని ప్రేమించు. అప్పుడు నువ్వు ఆనంద తైలంతో అభిషేకించబడతావు, నీ తోటి వారి కంటే నువ్వు హెచ్చించబడతావు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే దుర్నీతిని ప్రేమిస్తున్నారో, నీతిని ద్వేషిస్తున్నారో, తప్పు అలా చేయకూడదు, మార్చుకోండి. దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నీతిని ప్రేమించండి, దుర్నీతిని ద్వేషించండి, అప్పుడు నేను మిమ్మల్ని హెచ్చిస్తాను, ఆనంద తైలంతో అభిషేకిస్తానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఖచ్చితంగా దుర్నీతిని ద్వేషించి నీతిని ప్రేమించండి. దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు, ఖచ్చితంగా ఆనంద తైలంతో అభిషేకిస్తాడు. Praise the lord. రెండు తలలు వంచని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి నాయన ప్రభు ఈ ఉదయకాల సమయంలో నీతిని మాకు నేర్పించినందుకు స్తోత్రాలు, నీతిగా ఉండమని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు, దుర్నీతిని ద్వేషించమని తెలియజేసినందుకు స్తోత్రాలు తండ్రి. మేము నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించే మనస్తత్వం మాకు ఇవ్వండి. దుర్నీతిని ప్రేమించి నీతిని ద్వేషించే మనస్తత్వం మాకొద్దు, మాకు సహాయం చేయండి. అదే రీతిగా మా తోటి వారి కంటే ఎక్కువగా మీకు ఇష్టమైతే మేము నీతిగా జీవించి మీ ఎడల మేము హెచ్చింపబడినట్లుగా మాకు సహాయం చేయండి. మీ ఆనంద తైలంతో మమ్మల్ని అభిషేకించమని ప్రార్థిస్తున్నాం. దయచూపమని, కృపచూపమని యేసయ్య ఈ వాక్యం విన్న తర్వాత ప్రతి ఒక్కరు ఆలోచన చేసి నీతిని ప్రేమించేవారుగా, హెచ్చింపబడేవారుగా, ఆనంద తైలంతో అభిషేకించబడేవారుగా ఉండినట్లుగా సహాయం చేయమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.